جئے گورا جئے گورا ای ٹی آر گاري نائي کوت کوت ناري جئے سلامارا ایس ٹی آر گاري نائي کوت کوت ناري جئے گران نارايک کوت کوت ناري ایس ٹی آر گاري نائي کوت کوت ناري ای ٹی آر گاري نائي کوت کوت ناري నేను నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి డిసెంబర్ వరకు ఆరుగా కంపల్సరీ ఇస్తామని చెప్పి డిసెంబర్ వరకు రైతులకు ఇచ్చే రైతు భరోసా పేరు పెట్టి పదిహేను ఇస్తా అని ఇప్పుడు పన్నెండు వేలు మూడు బసలు వేయలేవు మూడో బసలు అయిపోతుంది ఇప్పుడు ఇప్పుడు రైతు భరోసా కింద పన్నెండు వేలని కేబినెట్లో తీర్మానం చేసారు ఎంత ఈ దొంగ మాటలు అప్పుడే గవర్నమెంట్ మీరు పోటీ మీరు ఎలక్షన్కి వచ్చినప్పుడే ఇలాంటి మాట ఎందుకు చెప్పలేరు పన్నెండు వేలు ఇస్తానే అప్పుడే ఎందుకు చెప్పలేరు పదిహేను వేలని అబలాడి ఇప్పుడు నాలుగు వందల ఇరవై గ్యారెంటీలు ఇచ్చి అవేలు ఇచ్చి ఆరు గ్యారెంటీలని ఆరు గారంటీలు అర గ్యారంటీ చూస్తా ఒక బస్సు పెట్టి ఆ బస్సులో ప్రతి ఒక్కరు తనుగోడు ఇబ్బంది మళ్ళా రైతులకు కర్ణాటకలో ఇదే ఇదే సర్వీసు ఇదే సర్వీస్ ఇదే బస్సు ఛార్జీలు పెంచు దారి దిశానే మళ్ళీ మీరు పయనిస్తూరు ఎట్టి ఇప్పుడు తప్పకుండా రైతు భరోసా పదిహేను వెంటనే చెల్లించాలి మళ్ళీ ఆరు గ్యారెంటీలు తప్పకుండా ఇప్పుడు ఐదు వందలు సన్న బియ్యానికి ఇస్తా ఇచ్చారు దొడ్డు బియ్యానికి ఇచ్చారు అది అది చూసా సన్న బియ్యానికి చూసా కండిషన్ పెట్టు ఈ బియ్యానికి గీ వడ్లకే ఇస్తా అని కొన్ని వడ్లకే ఇచ్చారు రైతు భరోసా కింద వెంటనే పదిహేను వేలు తప్పకుండా చెల్లించాలి డిసెంబర్ వరకు ఇస్తాను ఇప్పటికీ మూడు రైతు భరోసాలు ఎగబెట్టినావు ఇప్పుడు ఇప్పటికైనా పదిహేను వేలతో కలిపి పదిహేడు వేల ఐదు వందలకు వెంటనే రైతుకు ఒక్క ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు వెంటనే చెల్లించాలి తప్పకుండా మీరు చెల్లించే వరకు మేము ఈ తర్వాత కార్యక్రమం మేము నిధులు మీరు ఎక్కడికక్కడ ఎండబెట్టి మేము తీర్తాం దొంగ ప్రభుత్వం దొంగ హామీనిచ్చి వీళ్ళ గడ్డ నెక్కినావు వీళ్ళ మా సారు ఇస్తానయుడికి ఇలా ఎన్ని రకాల ఇలా మేము అన్ని రకాల పాటలు వేసి దానికి వచ్చి ఇలా మెడికల్ కాలేజ్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ ఎలాంటి ఖర్చు లేకుండా అన్ని ఆఫీసులు అన్ని రకాల వైభవంగా మా సారు రోడ్లు వందనాలు ఇలా రిజర్వులు విధాన బ్యారేలు ఇవన్నీ కంప్లీట్ చేసి ఏమి ఖర్చు లేకుండా వస్తే మీరు ఇచ్చే కదా చూసారు కాబట్టి తప్పకుండా రైతులు మోసం చేసిన రైతులు మోసం చేసిన ఎవరు ఏ రాజ్యం నిలవలేదు తప్పకుండా మేము రేపు ఎక్కడికక్కడికి ఎండగట్టి ఎక్కడికక్కడికి ఎండగట్టి మరి ఏదో తప్పకుండా ఇవ్వాలని మేము మేసెస్గా మేము చెప్తున్నాం చేస్తున్నాం పెద్దలు గారి నుంచి తీసుకెళ్ళే రకం రాష్ట్రంలోని ఓటు ఆరు గ్యారెంటీ ఇచ్చి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పైన తెలంగాణ రాష్ట్రంలో రైతులే ముఖ్యంగా మోసం చేసిన గొప్ప వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి ఎందుకంటే ఎలక్షన్ల ముందు అడ్డగోలు ఆంకులు ఇచ్చి ఇలా రైతుల ఓట్లు దండుకొని ఇలా రైతులకు ముండి చేసి చూస్తుందని ఎవరంటే రేవంత్ రెడ్డి అని చెప్పి నిదర్శనకే ఈ రోజు చంద్రపేట సంరస్థలో పెద్దలు మన రైతుల సమక్షంలో మరి ముఖ్యంగా పార్టీ నాయకుల సమక్షంలో ఈ రోజు ధర్నా తీవ్వడం జరిగింది ఈ ధర్నాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి నమస్కారములు రైతులకు మరి ముఖ్యంగా ఈ ఫోర్ ట్వంటీ హామీల్లో రైతులను మోసం చేసిన ముఖ్యంగా ఈ రోజు వరకు పదికి పది ఇరవై రెండు వేల ఐదు వందలు చెల్లించవలసింది రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు గతంలో మన ప్రభుత్వానికి ఇద్దామని చెప్పి ఎలక్షన్ కోడ్లు ఆపినాయి కేవలం ఐదు వేల రూపాయలే చెల్లించవు మిగతా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు నువ్వు చెల్లించవలసింది ఉంది ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు నీ హామీ ప్రజలను మోసం చేసినవని తెలవకుండా నీకు ఓట్లు చేసినందుకు ఖచ్చితంగా నువ్వు హామీ ఇచ్చినందుకు ఐదు వేలు పోతే ఇరవై రెండు వేల ఐదు వందల కెలి ఐదు వేలు పోతే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా రైతు ఖాతాలో జమ చేయవలసిందిగా రేవంత్ రెడ్డి గారు కోరుకుంటూ ప్రతి ఒక్క రైతు మోసం చేస్తే ఎకరానికి ఇరవై రెండు వేల ఐదు వందలు ఈ మాట ప్రకారమే ఏ రైతు నిన్ను కోరలేదు ఏ రైతు నిన్ను మాకు గిట్టి కావాలని అడగలేదు నువ్వే ఎలక్షన్ హామీల కొరకు అబద్ధాల ముఖ్యమంత్రులు అనిపించుకున్న కొరకే ఈ రోజున ప్రజలను మోసం చేసేది కాకుండా రైతులను ముసూత పూర్తి స్థాయిలో మోసం చేసి నువ్వేదో ముఖ్యమంత్రి ఉంటా చూస్తున్నావు కానీ రైతు కట్టి పెడితే ఏ రాజ్యము నిలవలేదని చెప్పి దేశ వ్యాప్తంగా తెలుసు ఇప్పటికైనా రైతులు అర్థం చేసుకుని ఈ డిసెంబర్ లోపలనే జనవరి లోపలనే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి రైతుల పక్షరా పార్టీ డిమాండ్ చేస్తున్నాం జై హామీల హామీలతోటి అబద్దాల పునాదుల మీద గద్దెనెక్కిన అబద్దాల రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఎన్నికల ముందు ఇప్పుడైతే ఎకరానికి పదిహేను వేలు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికి గప్పాలు కొట్టిన గబ్బు రేవంత్ రెడ్డి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రెండుసార్లు రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిఆర్ఎస్ పోరాటం చేస్తే రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తే ఒక పంటకు ఎకరానికి ఐదు ఇచ్చి ఇలా తెలంగాణలోని ప్రతి రైతుకు కూడా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు పడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డ ముఖ్యమంత్రి బకాయి పడ్డ సర్కార్ కాంగ్రెస్ సర్కార్ బకాయి పడ్డ ముఖ్యమంత్రి ఈ అబద్దాల రేవంత్ రెడ్డి ఎప్పుడో యనుమల రేవంత్ రెడ్డి అబద్దాల రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇలా సోషల్ మీడియా రాష్ట్ర రైతాంగం అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇనుముల తీసేసి అబద్దాలను పెట్టిండు ఇలా ఈ రైతు పంతు విషయంలో కూడా రైతు భరోసాగా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తానని చెప్పేసి నిన్నటి రోజున ఎకరానికి పన్నెండు వేల రూపాయలే ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రకటించింది అనేక అబద్దాలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసి రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఆనాడు రైతు రుణమాఫీ కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎలాంటి షరతులు లేకుండా ఎలాంటి నిబంధనలు లేకుండా ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని అని చెప్పేసి ఆనాటి రుణమాఫీ మొత్తం నువ్వు పెద్ద నాటికి దాదాపు నలభై ఏడు వేల కోట్లుంటే క్యాబినెట్ మీటింగ్ పెట్టి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు నేను చెల్లిస్తున్నా అని చెప్పేసి గప్పాలు కొట్టి మేద బహిరంగ సభ పెట్టి దానికి అందరినీ రాష్ట్రంలోని రైతులందరినీ పిలిచి మోసం మాటలు చెప్పి నువ్వు ప్రకటించింది ఏందని అంటే వీళ్ళ భారత ప్రధాని మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో వీడు గప్పాల ముఖ్యమంత్రి వీడు అమర్థాల రేవంత్ రెడ్డి ఇవ్వ పదిహేడు వేల రూపాయలు కూడా రుణమాఫీ చేస్తానని చెప్పేసి చేయలేదు అందరికి కూడా అడ్డగోలు హామీలు ఇచ్చి మోసం చేసిందని అంటే ఆ రేవంత్ రెడ్డి ఏం చెప్పినావు దానికి నిరసనగా బదులుగా ముప్పై ఐదు వేల కోట్లు కాదు పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిన అని చెప్పేసి ఉన్న నిజం చెప్పినావు నువ్వు పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చినావా ఏది ఇచ్చినావా అనేది వీళ్ళ రాష్ట్ర రైతాంగానికి తెలుసు ముప్పై ఐదు వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి నలభై వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి ఏదో కంటి తుడుపుగా సగమో పావులను ఇచ్చి మమ అనిపించి ఏద మేలు చేసిన ఈ రాష్ట్రాన్ని రైతాంగానికి అని చెప్పేసి అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఒక మోసపూరిత వ్యాఖ్యలు చేస్తూ నిలదీసిన ప్రతిపక్షాన్ని ప్రజల పక్షాన ఉండి కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీని అడ్డగోలు మాటలు మాట్లాడుతూ తక్కువ చేసి మాట్లాడుతూ సాంప్రదాయానికి విరుద్ధంగా మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయిని బలిసి ఒక వీధి రౌడీలాగా ఒక వీధి మనిషిలాగా ఒక తక్కువ మనిషిలాగా నువ్వు ఇలా మాట్లాడుతూ ఉన్నావు నీ మాటలు నీ చేష్టలు ఈ రాష్ట్ర రైతాంగం రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు తప్పకుండా ప్రజల చేతిలో నీకు శిక్ష తప్పదని హెచ్చరిస్తూ ఉన్నాం గబర్దార్ ముఖ్యమంత్రి గబర్దార్ అబద్దాల రేవతి రెడ్డి తప్పకుండా రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన హామీ ఏదైతుందో రుణమాఫీ పూర్తి మాఫీ అయ్యే వరకు రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున పంటకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తానని నువ్వు నెరవేర్చే వరకు కూడా నీ మెడల్ వంచి నీకు బుద్ధి చెప్పి ఈ రాష్ట్ర రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉండి పోరాటం చేస్తుందని రైతులకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా మేము తప్పకుండా ఇలా ప్రజల పక్షా నుండి బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం ప్రతి బీఆర్ఎస్ నాయకుడు కావచ్చు ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు తెలంగాణ రాష్ట్రని సాధించుకున్న మా కార్యకర్తలందరూ కూడా నీ మెడల్ వంచడు నీ వంచనను గుర్తించి ప్రజలను చైతన్యవంతం చేసిన మాకు ఏమంతా కష్టమైన పని కాదు తప్పకుండా నీ వంచనకు బుద్ధి చెప్తాం నీ మోసపూరిత మాటను నీ మోసపూరిత వాగ్దానాలు నెరవేర్చేదాకా ప్రజల పక్షాన ఉండి కొట్లాడతామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ రాజన సిరిసిల జిల్లా పక్షాన మేము చెప్తా ఉన్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా భారత రాష్ట్ర పార్టీ నాయకులు మా చెల్లెళ్ళు మా అన్నదమ్మలు మా రైతాంగం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా రేవంత్ రెడ్డి మెడల్ వంచుతాం తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు కూడా పోరాటం చేస్తాం